కులగణన సర్వేలో బీసీ జనాభా లెక్కల విషయంలోనూ వివిధ వేదికలపై నుంచి పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా Congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేస్తున్న ప్రకటనలపైన టీపీసీసీ నాయకత్వం ఆగ్రహంతో ఉంది. ఆయనపైన క్రమశిక్షణ చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తుంది. వాస్తవానికి Congress టికెట్ పైన ఎమ్మెల్సీగా ఎన్నికైన తీన్మార్ మల్లన్న కొద్ది నెలలుగా వివిధ అంశాలపైన పార్టీ విధానాలకు విరుద్ధంగా స్పందిస్తూ వస్తున్నారు. అయినా ఆయన విషయంలో చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ వస్తున్న టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తాజాగా ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వేకు వ్యతిరేకంగానూ తీన్మార్ మల్లన్న మాట్లాడడం పట్ల సీరియస్ అయ్యారు. ఇటీవల బీసీలకు సంబంధించిన ఓ సభలో పాల్గొన్న తీన్మార్ మల్లన్న ఓ అగ్రకులంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాజాగా కులగణన సర్వే నివేదికను తప్పుపడుతూ నిరసనగా ప్రతిని కాల్చివేశారు. తీన్మార్ మల్లన్న తీరుపైన పార్టీ నేతల్లోనూ ఆగ్రహం వ్యక్తమవుతుంది. పలువురు నాయకులు ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదులు చేశారు. తీన్మార్ మల్లన్న ప్రకటనల పట్ల ఆగ్రహంగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఆయనపై చర్యలకు ఉపక్రమించారు. మల్లన్న పైన వచ్చిన ఫిర్యాదులపైన 1-2 రోజుల్లో క్రమశిక్షణ చర్యలు కమిటీ భేటీ అయ్యి ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు తీన్మార్ మల్లన్న తనను తిడితే స్వాగతిస్తానని, కానీ ఓ కులాన్ని తిట్టడం సరికాదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గెలుపు ఓటములను ప్రజలు నిర్ణయిస్తారని, వ్యక్తులు కాదన్నారు. Congress బీఫామ్ పైన గెలిచిన మల్లన్న తనపై లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదన్నారు. అసెంబ్లీ లాబీల్లో మంగళవారం మీడియాతో చిట్చాట్గా ఆయన మాట్లాడారు. తీన్మార్ మల్లన్నకు ఇతర కులాలను తిట్టే హక్కు లేదని Congress ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఆయన పార్టీ లైన్ కు వ్యతిరేకంగా మాట్లాడడం సరైందని పేర్కొన్నారు. ఇష్టం లేకుంటే పార్టీ నుంచి వెళ్లిపోవచ్చన్నారు. తీన్మార్ మల్లన్న గెలుపు కోసం తనతో పాటుగా తన కుటుంబం మొత్తం పనిచేసిందని వెల్లడించారు. ఆయన తాము రెడ్డిలమని ఆయనకు గుర్తులేదా అని ప్రశ్నించారు. అసెంబ్లీ లాబీల్లో ఆయన మీడియాతో చిట్చాట్లా మాట్లాడారు.